న్యాచురోపతి విధానంలో సాల్ట్ బయట నుంచి వేసుకోకుండా శరీరానికి పళ్ళు కూరగాయల ఆకుకూరల విత్తనాలు ఇలాంటివి తింటే ఈ న్యాచురల్ ఫుడ్స్లో వచ్చే సాల్టే సరిపోతుంది శరీరానికి అసలు ఏ విధమైన లోపము లవణాలు తగ్గి రాదు అని మనం చెప్తుంటాం మరి చాలామంది సాల్ట్ మానేస్తుంటారు మరి అయోడిన్ ఎక్కడి నుంచి వస్తుంది అయోడజిట్ సాల్ట్ వాడితే కదా థైరాయిడ్ బాగా పనిచేసేదని సందేహం కలుగుతుంది మన శరీరానికి కావలసిన అయోడిన్ ఆహార పదార్థాల్లో పళ్ళల్లో విత్తనాల్లో జ్యూసుల్లో అన్నింటిలో ఉంటుంది ఆ కూరలన్నింటిలో అందుకని పశుపక్షాదులకు కూడా థైరాయిడ్ ఉంటుంది కదా వాటికి కూడా ఐడిన్ కావాలి కదా అవి ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాయి చెప్పండి తినే ఆహారాల్లో ఉంది కాకపోతే మనకి ఐడిన్ లోపం రాకుండా థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేయాలంటే మనం తీసుకున్న ఆహారాల్లో నెంబర్ వన్ ఐడిన్ రిచ్ ఆహారం పెరుగు నెంబర్ టూ పాలు అందుకని పాలని వంటల్లో పోసి వండుకోండి అంటాం అయోడిన్ ఆ రూపంలో వెళుతుంది పెరుగు రోజు వాడుకోండి అంటాం ఒక కప్పు రెండు కప్పులో వంద గ్రాముల పెరుగులో యాభై యాభై ఐదు మైక్రోగ్రామ్సు మరి అయోడిన్ ఉంటుంది మనం సుమారుగా రోజుకు రెండు వందల గ్రాములన్నా మరి పెరుగు మనం తీసుకుంటుంటాం ఈ పెరుగు ద్వారానే ఎక్కువ వెళుతుంది మిగతా వాటిలో కొద్ది కొద్దిగా ఉన్న అన్నీ కలిపితే అయోడిన్ బాడీకి కావాల్సిన మొత్తం న్యాచురల్గా అందుతుంది ఇప్పుడు మా బోటి వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి పైన ఉప్పు లేకుండా తింటున్నాం మరి ఐడిన్ లోపంతో థైరాయిడ్ లోపం మాకేం రాలేదు కదా శరీరానికి కావాల్సినవి న్యాచురల్గా అందుతాయి కాబట్టి న్యాచురల్ ఫుడ్ తినండి ఆరోగ్యంగా జీవించండి